దేవా, బ్రతికిన చచ్చిన నీ కొరకే. హల్లెలూయా. బ్రతికిన చచ్చిన నీ కొరకే అయ్యా, నన్ను రక్షించమని నేను నిన్ను వేడుకోలేదయ్యా. నీ కనికరం ఏంటో, కటాక్షం ఏంటో, దయా దాక్షిణ్యాలు ఏంటో, నన్ను ప్రేమించే నా మీదకు ప్రభువా నీ ప్రేమ పొంగొచ్చింది కాబట్టి. నాకంటే గనులు ఉన్నారు, ఐశ్వర్యవంతులు ఉన్నారు, శ్రీమంతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాకంటే నీతి కలిగిన వాళ్ళు ఉన్నారు, యథార్థత కలిగిన వాళ్ళు ఉన్నారు, నాకంటే ఎక్కువ భక్తి చేసిన వాళ్ళు నా వాళ్ళలోనే నా గ్రామంలోనే ఉన్న నన్ను మాత్రం కనికరించి నీ రక్షణ ఆనందాన్ని ఇచ్చావే తండ్రి. చచ్చే వరకు నీ రక్షణలో నేను నిలబడాలయ్యా. నీవు నా కొరకు చేసినటువంటి త్యాగము నా జీవితంలో నిరర్ధకం కాకూడదయ్యా. నీవు నా మీద పెట్టుకున్నటువంటి ఆశలు నేను అడియాసలు చేయకూడదయ్యా. నీవు నా మీద పెట్టుకున్నటువంటి ఆశయాలన్నింటినీ నేను నెరవేర్చాలయ్యా. ఈ లోకములో ఎంత కష్టమైన నీ అభిషేకము నా మీద పొంగి పొర్లాలి, కానీ నీ అభిషేకాన్ని నేను కోల్పోకూడదు ప్రభువా. హల్లెలూయా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకున్నావయ్యా. ఆది నుండి నన్ను నిలబెట్టుకున్నావు. ఆది అంతము నీవే అనుకోవాలి నాయన. నిన్ను ఒమ్ము చేయకూడదు. నా కన్న కొడుకు కొరకు నేను పడిన ప్రయాస తక్కువే, కానీ ఒక దినాన నా కన్న కొడుకు ఏం చేసావులే అన్నాడంటే నేను తట్టుకోలేను. నన్ను ప్రేమించి చాచిన చేతులతో నీ ప్రేమను నా ఎడల కనుపరుస్తూ, నేను అడగకపోయినా నాకు ఆధిక్యతనిచ్చి, అడగకపోయినా అభిషేకించి, ఆత్మలో ఫలాలు ఫలించగలిగే కృపించి, నేను అడగకపోయినా ఆత్మ సంబంధంగా నన్ను ఉన్నత స్థితిలో పెడితే, ఈ రోజున కాల దన్నుకొని తప్పిపోయినటువంటి కుమారుడు వలె దౌర్భాగ్య దశకు దిగజారిపోయి నా స్థితిని మరిచి, నా పరిస్థితిని మరిచి, నా పిలుపును మరిచి, నీవు నా మీద పెట్టుకున్నటువంటి ఆశను ఆకాంక్షను మరిచి నేను బ్రతుకుతున్నాను దేవా, దయచేసి నన్ను క్షమించవా. సంసోను అనబడినటువంటి వాడి దేవుడు ఒక ప్రణాళికతో చిత్తముతో దేవుడు ఏర్పాటు చేసుకుంటే శారీరకంగా బ్రతికి, శారీరకంగా జీవించి, శారీరకంగా అభిషేకాన్ని కోల్పోతే చివరికి దేవా ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుంటే జ్ఞాపకం చేసుకున్న శక్తిమంతుడు నీ దేవుడు, కరుణామయుడు నీ దేవుడు. నీ మీద దేవుడు ప్రణాళిక గొప్పది, ఉద్దేశము గొప్పది, ఊహ గొప్పది. అందుకే దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు సన్నిధిలో నిలబెట్టుకున్నాడు. నీవు అడగక మునిపే నీకు ఆధిక్యతలు ఇచ్చాడు. కానీ తొలి దినాల్లో నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? నీ ఆది ఎలా ఉంది, నీ అంతం ఎలా ఉంది, నీ ప్రారంభం ఎలా ఉంది, నీ ముగింపు ఎలా ఉండబోతుంది? బిలామును చాలా ఆశతో దేవుడు ఏర్పాటు చేసుకుంటే బిలాము శారీరకమైన వాటి మీద లక్ష్యముంచి ఆత్మీయకమైన వాటిని ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా కాలదన్నుకుంటే ఈ రోజున హెచ్చరికగా మిగిలిపోయాడండి బిలాము. దేవుడు మన కొరకు చేసినటువంటి కార్యాలు గొప్ప. ఈ రోజు వరకు మనం బ్రతుకున్నామంటే మరణకరమైన పరిస్థితులు ఎన్నో మన మీద నుండి పొంగి పొర్లిపోయాయి.
తట్టుకోలేనటువంటి అనుభవాలు ఎన్నో పొంగి పొర్లిపోయాయి. కష్టాలెన్నో, నష్టాలెన్నో, ఇరుకులెన్నో, ఇబ్బందులెన్నో, వ్యాధులెన్నో, బాధలెన్నో, చీకులెన్నో, చింతలెన్నో, అవమానాలెన్నో, అపహాస్యాలెన్నో, అవహేళనలెన్నో. నేను లేచి నిలబడగలనా అని అనుకోలేనటువంటి స్థితిగతులలో నుండి దేవుడు అట్టడుగు నుండి లేపినట్టుగా లేపాడు, గుంటలో నుండి తీసినట్టుగా తీశాడు. మరణాంధకారపు లోయల్లో నుండి, గాఢాంధకారపు లోయల్లో నుండి దేవుడు లేవనెత్తడానికి కారణం ఏంటో తెలుసా? నీవు పాడైపోతావని కాదు, నీవు శాపగ్రస్తుడు అయిపోతావని కాదు, శపితమైన దాని అయిపోతావని కాదు, దేవుడు కొరకు నిలబడతావని, ఎంతో మందిని నిలబెడతావని, దేవుని హృదయంలో ముద్రించుకుంటావని, ఆయన త్యాగాన్ని ముద్రించుకుంటావని, ఆయన ఆత్మతో నింపబడతావని, కడవరకు నమ్మకంగా పోరాడతావని, నియమం ప్రకారంగా పోరాడతావని, పౌలు వలె పందెపు రంగమందు గురి యొద్దకు పరిగెడతావని, మంచి పోరాటం పోరాడి పరుగును తుదముట్టించి విశ్వాసాన్ని కాపాడుకుని నీతి కిరీటం అనబడే పరలోక రాజ్య మహిమ కొరకు, ఉన్నత స్థానం కొరకు ఎదురు చూస్తావని కరుణా సంపన్నుడైనటువంటి దేవుడు లోబడనొల్లని ప్రజల వైపుకు దినమెల్లా చేతులు చాపుతున్నాడు. ఆయన చేతుల్లోకి రావాలనుకుంటున్నావా? చేతులు చాపుతున్నటువంటి దేవాది దేవుని త్రోసేసి దాటుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా?